సనాతన ధర్మంలో వర్షం నీరుకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. వర్షపు నీరు అమృతం కంటే తక్కువ కాదని నమ్ముతూ ఉంటారు కొంతమంది. ఎవరి ఇంట్లో అయినా సిరి సంపదలు కలువై ఉండేందుకు అనేక నివారణ చర్యలు కూడా సనాతన ధర్మంలో ఉన్నాయి. వీటిని అనుసరించడం వలన అప్పులు, కష్టాల నుంచి మనం బయటపడొచ్చు. తద్వారా శివుని ఆశీర్వాదాలను కూడా పొందవచ్చు. శ్రావణ మాసంలోని ప్రకృతి అందాల గురించి ఎంత వర్ణించినా తక్కువే అని అంటూ ఉంటారు. వర్షపు చినుకులు ప్రకృతిని పులకరిస్తాయి. నేల, మొక్కలు కొత్త జీవితాన్ని పొందుతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో కురిసే వర్షం నీరు అనేక లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది ప్రకృతి ప్రసాదించిన వరం. అనేక సమస్యల నుంచి మనల్ని విముక్తి చేస్తుంది. ఈ నీటిని అమృతం లాంటిదిగా భావిస్తారు. శతాబ్దాలుగా శ్రావణ మాసంలో కురిసే వర్షపు నీటిలో స్నానం చేయాలని పెద్దలు సలహాలు కూడా ఇస్తున్నారు. దీని వెనుక అనేక ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. ఈ నీటికి సంబంధించిన అనేక నివారణలు జీవితంలోని అనేక సమస్యల నుంచి ఉపశమనం చేస్తాయి. మనిషి అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వర్షపు నీటి గురించి అనేక నివారణలు చెప్పబడ్డాయి. వర్షపు నీరు అదృష్టాన్ని మార్చగలదని నమ్ముతారు. ఇల్లు సంపదలతో నిండిపోవచ్చు. అప్పుల నుంచి విముక్తి పొందవచ్చు. వివాహ సమస్యలను పరిష్కరించవచ్చు. అనేక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. వర్షపు నీటితో రుణ విముక్తికి పరిష్కారం వర్షపు నీటిని సేకరించి అందులో పచ్చిపాలు కలిపి ఆ నీటితో స్నానం చేయడం వలన త్వరలోనే అప్పుల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. వర్షపు నీటితో శివుడికి సంతోషపెట్టడం శ్రావణ మాసంలో శివుణ్ణి పూజించే వారికి శివుడి ఆశీస్సులు లభిస్తాయి. అటువంటి పరిస్థితిలో ప్రతిరోజు వర్షపు నీటిని శుభ్రమైన కాగితంలో సేకరించి శివుడికి సమర్పించండి. ఆ నీటితో జలాభిషేకం చేయడం ద్వారా వివిధ వ్యాధుల నుంచి ఉపశమనం పొందుతారని, శివుడి ఆశీస్సులు లభిస్తాయని చెబుతూ ఉంటారు. శ్రావణ మాసంలో వర్షపు నీటిలో దేవుని విగ్రహాలను స్నానం చేయించండి. ఎవరైనా శ్రావణ మాసంలో వర్షపు నీటిని ఏడాది పొడవునా నిల్వ చేయవచ్చు. ఈ నీటితో దేవుడి విగ్రహాలకు అప్పుడప్పుడు స్నానం చేయిస్తే అది మీ ఇంట్లో అదృష్టం, సంపదను పెంచుతుంది.